ఒక భారతీయుడిగా ఒక తెలుగువారిగా ముఖ్యంగా మేమైతే కానీ మేము కానీ తిరుపతి వాళ్ళుగా వెంకటేశ్వరం పట్ల బాధ్యతతో తిరుమల పట్ల తిరుపతి పట్ల బాధ్యతతో మనం మన జీవితాన్ని మనం జీవితాం దానికోసం మనం చేయగలిగేది మన పరిధిలో చేయగలిగేది మనం చేద్దాం ఎందుకంటే కామంతో పాటు కారే రాజులు వారే గర్వోన్నతి పొందలే అని కాలంతో అందరూ వెళ్ళిపోతామంటే కానీ మనం గుర్తు పెట్టుకునేది ఎవరిని గుర్తుపెట్టుకుంటాం వెంకటేశ్వమి విషయంలో మనం గుర్తు తెచ్చుకోవాలంటే ఒక కృష్ణదేవరాయను ఆయన వారిని ఎందుకని ఆయన ఎప్పుడు విజయం పొందినా స్వామివారికి వచ్చి ఆభరణాలు వేయడం కిరీటాలు వేయడం శరణాగారికి అన్నమైన గుర్తుపెట్టుకుంటాం మనం ఎప్పుడన్నా భగవంతుడి విషయంలో కాంట్రిబ్యూషన్ నేను ఏం చేయగలను అన్నమయ్య తన రచన ద్వారా స్వామిని సంతోషి రాయల వారు తన ద్వారా తన భక్తి ద్వారా తన శక్తి ద్వారా స్వామిని ఆనంద పెట్టారు అయినా సమా నశారు అన్నమే ఈ కీర్తన మన దాకా వచ్చారు మన కాలం చేసే ఎందరో ఈగా పనిచేసి ఎన్నో మార్పులు కావాలి బోర్డు మెంబర్లుగా పనిచేసి చైర్మన్గా చేసి సేవకులుగా చేసి చాలా మంది మనం కనబడకపోవచ్చు పునాదిలో ఉండిపోవచ్చు కానీ విషయంలో మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది నాహం కదా అది యాజ్ ఏ కామన్ డివోటీ డిబోటీజ్ ఏ బోల్డ్ మెంబర్ అలా యాజ్ ఏ ఎనీ పోలీసు మన ప్రయారిటీ తిరుమల శాంతి అది మనం మర్చిపోకుండా నిర్లక్ష్యం లేకుండా ఇప్పుడు కొంచెం విషయం చెప్పొచ్చు ఒక పోలీషాన్ని అని ఎంచుకోండి పోటీ ఉషా అంటారు అంటే ఏంటి అదే నవ్వుకోవాలి అంటే స్వామివారు ఆరు ఒక్కరోజు చూస్తారా మీరు చూడదా పోనీ సంతోషపడవలసి ఒక్కరోజున్నా వాడు హుషారుగా ఉంటారు కానీ వాస్తవానికి ఏమంటారు చూడక మా నవ్వు చూచేటి కన్ను ఎడనీ ఇతరములు నువ్వు చూడడం దొంగ ఒకరే ఉంటారు కదా సరే కాబట్టి ఎవరైతే స్వామివారి పట్ల సంసారం చేస్తారు చేసేవో వారు పొందవలసింది పొందారు అయినప్పటికీ కూడా మాయ చేరు మమ్మ మాయా దొరుకుతాడు మాయ కూడా ఆయనదే కాబట్టి సో అలా ప్రవర్తించడం అనేది జరుగుతుంది కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే స్వామి చెప్పేది చెప్పినట్లుగా ఆయనకే మనం పొంది ఇదంతా ఆయనది అనే విషయాన్ని మర్చిపోతుంది ఏదో మేము పట్టుకెళ్ళిపోతాము కొట్టుకు వెళ్ళిపోతాము అంటే చాలు కొట్టుకుని వెళ్ళిపోతారు ఆయన వరదుడు ఆయన వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాడు అలాగే వరదలు పంపించగలరు అందుకని చేస్తాను మా పాప కోసం ఒక రూపాధాలు ఇస్తారు వచ్చినాయి సుప్రీం ఈ కెన్ మేక్ చికెన్ బ్రేక్ బైక్ పైన ఆశ కాబట్టి మనం ఆయనతో ఏం సాధం అస్సలు మంచిగా ఆ భాషలో చెప్తే అక్కడ ఉన్నవాడు వెంకి అంత అలా పెంకి పెట్టుకున్న వాళ్ళకి అలా పెరిగింది కొంచెం అల్రగా చెప్పినప్పటికీ ఆయన ఉన్నాడు రుణాంతరం కూడా మనం ఆయన యొక్క అనుగ్రహం అందడానికి జీవితాన్ని వినియోగిస్తాం వేషాలు వేయకుండా గర్వాన్ని పొందుకుంటా అహాన్ని పొందకుంటా ఆయన దాసోహం చేద్దాం ఆయన యొక్క దయని పొందుదాం జీవిత సాధన చేసుకుందాం నమో వెంకటేశ్వర నమో వెంకటేశ్వర హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే మీ ప్రయత్నం అభినందనీయం మీ ఆవేదన అర్థం చేసుకున్నాం ఆయన కూడా అర్థం చేసుకుని ఏం చేయించుకోవాలి ఆయన చేయించుకుంటాడు ఎందుకంటే మీ తపన నేను చూస్తున్నాం మీ ఆవేదన నేను చూస్తున్నాం బాలబాష్ గారు అది హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ మీతో ఇంకా చాలా చేయిస్తాడు ఈ తిరుమలని తిరుపతిని కాపాడుకునే విషయంలో మీ ప్రయత్నం అలాగే కొనసాగుతుంది నమోదు